అందరికీ నమస్కారం. Welcome to tg information. నేలను దైవంగా భావించేవాడే, పంటను ప్రాణంగా ప్రేమించేవాడే, స్వేదాన్ని ఎరువుగా మార్చేవాడే, అందరి ఆకలి తీర్చేవాడే, అన్నదాతలందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. డిసెంబర్ 23 అన్నమాట. సో ఓకే, ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగిన కేబినెట్లో మనం చూసుకున్నట్టయితే మంత్రులతో సమావేశం అనేది జరిగినట్లయితే తెలుస్తుంది అనమాట. సారీ, కేబినెట్ కాదు, మంత్రులతో సమావేశాలు అయితే జరిగినట్లయితే తెలుస్తుంది. అయితే రైతులకు సంబంధించి ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతు భరోసా విషయాలకు సంబంధించి కానివ్వచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటివరకు చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎన్నికల షెడ్యూల్ అనేది కూడా మనకు దీనికి సంబంధించి కూడా జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించి ఈ నెల 25లో చూసుకున్నట్టయితే ఎన్నికల షెడ్యూల్ అనేది కూడా మరలా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. అంటే ఎలక్షన్ కోడ్ అనేది కూడా అమల్లోకి అయితే ఉంటుందట. సో రైతు భరోసాకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే మనకు స్పందించలేదన్నమాట. సో వ్యవసాయ శాఖల మంత్రి కానివ్వచ్చు, ఇటు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో వచ్చేసి నిన్న మనకు సమావేశంలో మాట్లాడినట్లయితే తెలుస్తుంది. అయితే మనకు ఈ యొక్క సమావేశాలకు వెళ్ళినట్టయితే ఏవైతే మనకు బోనస్ డబ్బులు ఉన్నాయో 649 కోట్లు అనేవి చెల్లించడం అయితే జరిగింది. ఈ యొక్క బోనస్ డబ్బులకు సంబంధించి కూడా చాలామందికి అయితే రైతులకు ఇంకా పడలేదన్నమాట. అంటే ఇప్పుడిప్పుడే వీళ్ళు వేసినారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే వీళ్ళు 649 కోట్లు అంటే ఇంకా చాలా వరకు అయితే ఇంకా అన్ని జిల్లాలో వచ్చేసి కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా విడుదల చేయాల్సి ఉంటుంది. సో ఈ విషయాన్ని గమనించి రైతు సోదరులందరూ కూడా మీ యొక్క రైతు సోదరులందరికీ కూడా తప్పకుండా ఈ వీడియో వచ్చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అంటే ఈ యొక్క నిధులకు సంబంధించి అయితే మనకు కొన్ని కొన్ని జిల్లాలో వచ్చేసి ఇంకా పడలేదన్నమాట బోనస్ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే. సో రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు జనవరిలో ఉండబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ అనేది అయితే విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. జెడ్పీటీసీ ఎంపీటీసీ యొక్క ఎన్నికలు అనేవి కూడా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట రాష్ట్రంలో. సో ఇప్పుడు మరి ఇది అన్నమాట విషయం సంబంధించి విశేష సంబంధించి వెళ్ళినట్టయితే సో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల కంటే ముందే రైతు భరోసా వేస్తే బాగుంటుంది అనేది చాలామంది రైతుల అభిప్రాయం అన్నమాట. కానీ రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఈ యొక్క జెడ్పీటీసీ ఎంపీటీసీ మరలా ఎన్నికలపై దృష్టి పెట్టినట్లయితే తెలుస్తుంది అనమాట. ఎన్నికల తర్వాత చూసుకున్నట్టయితే జనవరిలో నిధులు విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇదన్నమాట ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క రైతులందరికీ కూడా తప్పకుండా వారికి తెలియజేయాల్సిన విషయం అన్నమాట. సో ఇదన్నమాట. ఇప్పటికే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల కోడ్ అనేది కూడా ఎన్నికల షెడ్యూల్ సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల 25లోగా మనకు తుది నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఎన్నికల షెడ్యూల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. సో రైతు సోదరులందరూ కూడా గమనించి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా చెప్పాల్సిన వీడియో అన్నమాట. రైతు భరోసా వచ్చేసి జనవరిలో సంక్రాంతికి ఈ యొక్క పండుగ ఉన్న చూసిర్రా, ఆ మధ్య కాలంలోనే రైతు భరోసా అనేది అయితే విడుదల చేస్తారన్నమాట. సో విడుదల చేసిన వెంటనే మీరు అందరూ కూడా మిస్ అవ్వద్దు అనుకుంటే తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకోండి.